ఓం శాంతి. మురళి డేట్ ఇరవై ఐదు మే నెల రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు పవిత్రమైన నేత్రాన్ని ఇచ్చేందుకు బాబా వచ్చారు. మీకు జ్ఞానమనే మూడవ నేత్రము లభించింది కాబట్టి ఈ కళ్ళు ఎప్పుడూ అశుద్ధంగా అవ్వకూడదు. ప్రశ్న: అనంతమైన సన్యాసులకు మీకు బాబా ఏ ఒక్క శ్రీమతాన్ని ఇచ్చారు? అనంతమైన సన్యాసులైన మీకు బాబా ఏ ఒక్క శ్రీమతాన్ని ఇచ్చారు? జవాబు: మీరు నరకము నుండి మరియు నరకవాసుల నుండి మీ బుద్ధి యోగాన్ని తప్పించి స్వర్గాన్ని స్మృతి చెయ్యాలి అని బాబా మీకు శ్రీమతమును ఇచ్చారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ బుద్ధి ద్వారా నరకాన్ని త్యజించండి. పాత ప్రపంచమే నరకము. మీరు బుద్ధి ద్వారా పాత ప్రపంచాన్ని మర్చిపోవాలి. అంతేకాని ఒక్క హద్దులోని ఇంటిని త్యజించి ఇంకొక చోటికి వెళ్ళిపోవడం కాదు. మీది అనంతమైన వైరాగ్యము. ఇప్పుడు ఇది మీ యొక్క వానప్రస్థావస్థ. అన్నింటినీ వదిలి ఇంటికి వెళ్ళాలి. ఓం శాంతి. శివ భగవాన్ వాచ ఇంకెవ్వరి పేరును ప్రస్తావించలేదు. తన పేరును అంటే బ్రహ్మ పేరును కూడా చెప్పలేదు. పతిత పావనుడు ఆ తండ్రి ఒక్కరే. కాబట్టి తప్పకుండా వారు పతితులను పావనులుగా చేసేందుకు ఇక్కడకు వస్తారు. పావనంగా తయారు చేసే యుక్తిని కూడా ఇక్కడ తెలియచేస్తారు. శివ భగవాన్ వాచ అని ఉందే కానీ శ్రీకృష్ణ భగవాన్ వాచ అని లేదు. ఈ విషయాన్ని తప్పకుండా అర్థం చేయించాలి. బ్యాడ్జీ ఉంది కదా, రచయిత మరియు రచనల ఆది మధ్యాంతముల రహస్యమంతా ఇక్కడ ఈ బ్యాడ్జీలో చూపించబడింది. ఈ బ్యాడ్జీ తక్కువేమీ కాదు, ఇది ప్రేరణ విషయము. మీరందరూ నెంబరు వారీగా పురుషార్థానుసారంగా ఆస్తికులుగా ఉన్నారు. నెంబర్ వారీగా అని తప్పకుండా అంటారు.
రచయిత మరియు రచనల జ్ఞానాన్ని కూడా అర్థం చేయించలేని వారు కొంతమంది ఉన్నారు. మరి వారిని సతో ప్రధాన బుద్ధి కలవారు అనైతే అనరు కదా. సతో ప్రధాన బుద్ధి, రజో బుద్ధి, తమో బుద్ధి కలవారు కూడా ఉన్నారు. ఎవరెవరు ఎలా ఎలా అర్థం చేసుకుంటారో అలా వారికి సతో ప్రధాన బుద్ధి, రజోబుద్ధి అని టైటిళ్ళు లభిస్తాయి. కానీ వారితో అలా అనరు. అలా అంటే వెళ్ళిపోతారు. నెంబర్ వారీగా అయితే ఉంటారు కదా. ఫస్ట్ క్లాస్ అయిన వారి ఖరీదు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీకు సత్యమైన సద్గురు లభించారు. వారు మిమ్మల్ని పూర్తిగా సత్యమైన వారిగా చేస్తారని మీకు తెలుసు. సత్యమైన వారు దేవీ దేవతలు. వారు మళ్ళీ వామ మార్గంలో అసత్యమైన వారిగా అయిపోతారు. సత్యయుగంలో కేవలం దేవీ దేవతలైన మీరే ఉంటారు, ఇంకెవ్వరూ ఉండరు. ఇది ఎలా జరగగలదు అని కొంతమంది అంటారు. వారికి జ్ఞానం లేదు కదా. మనం నాస్తికుల నుండి ఆస్తికులుగా అయ్యామని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానాన్ని ఇప్పుడు మీరు ఖచ్చితంగా తెలుసుకున్నారు. నామరూపాలకు అతీతమైన వస్తువు కళ్ళకు కనిపించదు. ఆకాశం అనంతమైనది. అది ఆకాశం అని అనుభవం అవుతుంది కదా. ఆ జ్ఞానం కూడా ఉంది. మొత్తం ఆధారం అంతా బుద్ధిపైనే ఉంది. రచయిత మరియు రచనల జ్ఞానాన్ని ఒక్క తండ్రియే ఇస్తారు. ఇక్కడ రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానము లభించగలదు అని కూడా వ్రాయాలి. ఇటువంటి స్లోగన్లు ఎన్నో ఉన్నాయి. రోజు రోజుకి కొత్త కొత్త పాయింట్లు, కొత్త కొత్త స్లోగన్లు వెలువడుతూ ఉంటాయి. ఆస్తికులుగా అయ్యేందుకు రచయిత మరియు రచనల జ్ఞానము తప్పకుండా కావాలి. దాంతో నాస్తికత్వం తొలగిపోతుంది. మీరు ఆస్తికులుగా అయ్యి విశ్వాధిపతులుగా అయిపోతారు. ఇక్కడ మీరు ఆస్తికులుగా ఉన్నారు, కానీ అందులోనూ నెంబర్ వారీగా పురుషార్థానుసారంగా ఉన్నారు. దాన్ని తెలుసుకోవలసింది మనుషులే, జంతువులైతే తెలుసుకోవు కదా.
మనుష్యులే చాలా ఉన్నతులు, మళ్ళీ మనుష్యులే చాలా నీచులు. ఈ సమయంలో మనుషులెవ్వరికీ రచయిత మరియు రచనల జ్ఞానం గురించి తెలియదు. బుద్ధిపైన పూర్తిగా గోద్రేజ్ తాళం వేయబడి ఉంది. మనం తండ్రి వద్దకు విశ్వాధిపతులుగా అయ్యేందుకు వచ్చామని మీకు నెంబర్ వారీగా పురుషార్థానుసారంగా తెలుసు. మీరు వంద శాతం పవిత్రతలో ఉంటారు. పవిత్రత ఉంది, శాంతి ఉంది, సుఖము ఉంది. ఆశీర్వాదాలు ఇస్తారు కదా. కానీ ఆ పదాలు భక్తి మార్గానికి చెందినవి. ఈ లక్ష్మీనారాయణగా మీరు చదువు ద్వారా అవుతారు. చదువును మళ్ళీ అందరి చేత చదివించాలి కూడా. చదువుకునేందుకు కుమారి కుమారులు స్కూల్లోకి వెళ్తారు. కలిసి ఉండడం వల్ల చాలామంది పాడైపోతారు కూడా. ఎందుకంటే అశుద్ధమైన దృష్టి ఉంది కదా. అశుద్ధమైన దృష్టి ఉన్న కారణంగా పరదా వేస్తారు. అక్కడైతే అశుద్ధ దృష్టే ఉండదు. కాబట్టి ముసుగు కప్పుకోవలసిన అవసరం కూడా లేదు. ఈ లక్ష్మీనారాయణకి ఎప్పుడైనా పరదాను వేయడం చూసారా ఏంటి? అక్కడైతే ఎప్పుడూ ఇటువంటి అశుద్ధమైన ఆలోచనలు కూడా రావు. ఇక్కడ ఇది రావణ రాజ్యం. ఈ కళ్ళు చాలా చంచలమైనవి. తండ్రి వచ్చి జ్ఞాన చక్షువునిస్తారు. ఆత్మయే అన్నీ వింటుంది, చెబుతుంది. అన్ని పనులు చేసేది ఆత్మయే. ఇప్పుడు మీ ఆత్మ బాగుపడుతుంది. ఆత్మయే పాడయ్యి పాపాత్మగా అయిపోయింది. ఎవరికైతే అశుద్ధమైన దృష్టి ఉంటుందో వారినే పాపాత్ములు అని అంటారు. ఆ అశుద్ధమైన దృష్టిని తండ్రి తప్ప ఇంకెవ్వరూ తీర్చిదిద్దలేరు. జ్ఞానం యొక్క శుద్ధమైన నేత్రాన్ని ఒక్క తండ్రియే ఇస్తారు. ఈ జ్ఞానం గురించి కూడా మీకు తెలుసు. శాస్త్రాల్లో ఈ జ్ఞానం లేదు. ఈ వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి అని బాబా చెప్తారు. జప తప తీర్థాదులను చేయటం ద్వారా నన్నెవ్వరూ కలుసుకోలేరు అని బాబా అంటున్నారు. ఈ భక్తి అర్ధకల్పం కొనసాగుతుంది. మీరు వచ్చినట్లయితే మేము మీకు రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానాన్ని వినిపిస్తాము అనే సందేశాన్ని మీరు అందరికీ ఇవ్వాలి. పరమపిత పరమాత్మ చరిత్రను గురించి తెలియచేస్తాము అని చెప్పాలి.
మనిషి మాత్రులకు ఏ మాత్రమూ తెలియదు. ముఖ్యమైన పదము ఇదే. అక్కయ్యలు అన్నయ్యలు మీరు వచ్చి రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానాన్ని వినండి, చదువును చదవండి. దాని ద్వారా మీరు ఈ విధంగా అవుతారు. ఈ జ్ఞానాన్ని పొందడం ద్వారా మరియు సృష్టి చక్రాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మీరు ఈ విధంగా చక్రవర్తులుగా, సత్యుగ మహారాజా మహారాణులుగా అవ్వగలుగుతారు అని చెప్పండి. ఈ లక్ష్మీనారాయణులు కూడా ఈ చదువు ద్వారానే అలా అయ్యారు. మీరు కూడా చదువు ద్వారానే అలా అవుతున్నారు. ఈ పురుషోత్తమ సంగమ యుగానికి ఎంతో ప్రభావం ఉంది. తండ్రి భారతదేశంలోకే వస్తారు. వారు ఇతర ఖండాల్లోకి ఎందుకు వస్తారు? తండ్రి అవినాశి సర్జన్ కాబట్టి తప్పకుండా ఏ భూమి అయితే సదా నిలిచి ఉంటుందో ఆ భూమిపైకే వారు వస్తారు. ఏ భూమిపైనైతే భగవంతుని కాలు మోపబడుతుందో ఆ భూమి ఎప్పుడూ వినాశనం అయ్యేది లేదు. దేవతల కోసం ఈ భారతదేశమైతే ఉంటుంది కదా. కేవలం ఇది పరివర్తన చెందుతుంది. భారతదేశమైతే సత్యఖండం, అసత్యఖండంగా కూడా భారతదేశమే అవుతుంది. భారతదేశానికి ఆల్రౌండ్ పాత్ర ఉంది. ఇంకే ఖండాన్ని ఇలా అనరు. ట్రూత్ అంటే సత్యమైన భగవంతుడే వచ్చి సత్యఖండాన్ని తయారు చేస్తారు. మళ్ళీ రావణుడు వచ్చి అసత్యఖండంగా తయారు చేస్తాడు. ఆ తర్వాత సత్యం అంశం కూడా ఉండదు. రావణుడు వచ్చి అసత్యఖండంగా తయారు చేస్తాడు. ఆ తర్వాత సత్యం యొక్క అంశం కూడా ఉండదు. కాబట్టి గురువులు కూడా సత్యమైన వారు లభించరు. ఆ సన్యాసుల అనుచరులు గృహస్థులే. మరి వారిని అనుచరులు అని ఎలా అనగలరు? పిల్లలు పవిత్రంగా అవ్వండి మరియు దైవీ గుణాలు ధారణ చెయ్యండి అని ఇప్పుడు బాబా అంటారు. మీరు ఇప్పుడు దేవతలుగా అవ్వాలి. సన్యాసులు సంపూర్ణ నిర్వీకారులు కాదు. పదే పదే వికారుల వద్ద జన్మ తీసుకుంటారు. కొంతమంది బాలబ్రహ్మచారులు కూడా ఉంటారు. అలా అయితే ఎంతోమంది ఉన్నారు. విదేశాల్లో కూడా ఎంతోమంది ఉన్నారు. మళ్ళీ ఎప్పుడైతే వృద్ధులుగా అవుతారో అప్పుడు సంభాళన కోసం వివాహం చేసుకుంటారు. మళ్ళీ వారి కోసం ధనం కూడా వదిలి వెళ్తారు. మిగిలిన ధనాన్ని ధర్మార్థం దానం చేస్తారు.
ఇక్కడైతే తమ పిల్లలపై ఎంతో మమకారం ఉంటుంది. అరవై సంవత్సరాల తర్వాత పిల్లలకు అప్పచెప్తారు. మళ్ళీ నా వెనుక వీరు వాటిని బాగా నడుపుతున్నారా లేదా అని పరిశీలిస్తూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో పిల్లలు తండ్రి వానప్రస్థుడు అవ్వటం మంచిదయ్యింది, తాళం చేతులైతే దొరికాయి కదా అని అంటారు. ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారంటే, తండ్రి వానప్రస్థుడు అవ్వడం మంచిదయ్యింది, తాళం చేతులైతే దొరికాయి కదా అని అంటారు. తండ్రి బతికి ఉన్నప్పుడే అంతా పాడు చేస్తారు. మళ్ళీ తండ్రిని ఇక్కడి నుండి వెళ్ళిపో అని కూడా అంటారు. సోదరి సోదరులారా, మీరు వచ్చి రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానాన్ని వినండి. ఈ సృష్టి చక్ర జ్ఞానాన్ని తెలుసుకోవటం ద్వారా మీరు చక్రవర్తులుగా, దేవీ దేవతలుగా, విశ్వ మహారాజా మహారాణులుగా అయిపోతారు అని మీరు ప్రదర్శనలో రాయండి. ఈ విధంగా బాబా పిల్లలకు డైరెక్షన్ ఇస్తారు. ఇది అనేక జన్మల అంతిమ జన్మ. నేను ఇతరులోకి ప్రవేశిస్తాను అని బాబా అంటారు. బ్రహ్మ ముందు విష్ణువు ఉన్నాడు. విష్ణువుకి నాలుగు భుజాలను ఎందుకు చూపిస్తారు? రెండు పురుషుని భుజాలు, రెండు స్త్రీవి. ఇక్కడ నాలుగు భుజాలు గల మనుషులు ఎవరు ఉండరు. ఇది అర్థం చేయించేందుకే చూపిస్తారు. విష్ణువు అంటే లక్ష్మీనారాయణులు. బ్రహ్మకు కూడా అలా చూపిస్తారు. రెండు భుజాలు బ్రహ్మవి, రెండు భుజాలు సరస్వతివి. ఇద్దరూ బేహద్ సన్యాసులే. సన్యాసం తీసుకుని ఇంకొక స్థానానికి వెళ్ళిపోవటం కాదు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ బుద్ధిని నరకం నుండి త్యజించండి. నరకాన్ని మర్చిపోయి బుద్ధి ద్వారా స్వర్గాన్ని స్మృతి చేయాలి. నరకం నుండి, నరకవాసుల నుండి బుద్ధి యోగాన్ని తొలగించి స్వర్గవాసులైన దేవతలతో బుద్ధి యోగాన్ని జోడించాలి. ఎవరైతే చదువుతారో వారి బుద్ధిలో మేము పాస్ అవుతాము, మళ్ళీ ఇది చేస్తాము అని ఉంటుంది కదా. ఇంతకుముందు వానప్రస్థావస్థ వచ్చినప్పుడు గురువులను ఆశ్రయించేవారు. నేను కూడా అనేక జన్మల అంతిమ జన్మలో ఉన్న ఇతడి వానప్రస్థావస్థలోనే ప్రవేశిస్తాను. భగవాన్ వాచ, నేను అనేక జన్మల అంతిమ జన్మలోని శరీరంలోకి ప్రవేశిస్తాను.
ఎవరైతే ప్రారంభం నుండి అంతిమం వరకు పాత్రను అభినయించాడో అతడిలోకే ప్రవేశిస్తాను. ఎందుకంటే అతడే మొదటి నెంబర్లోకి వెళ్ళవలసి ఉంటుంది. బ్రహ్మయే విష్ణువుగా, విష్ణువే బ్రహ్మగా అవుతాడు. ఇద్దరికీ నాలుగు భుజాలను చూపిస్తారు. బ్రహ్మ సరస్వతులే లక్ష్మీనారాయణులుగా, మళ్ళీ లక్ష్మీనారాయణులే బ్రహ్మ సరస్వతులుగా అవుతారు. దీని లెక్క ఉంది కదా. పిల్లలైన మీరు వెంటనే ఈ లెక్కను తెలియచేస్తారు. విష్ణువు అంటే లక్ష్మీనారాయణులు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వచ్చి సాధారణమైన వారిగా ఈ బ్రహ్మ సరస్వతులుగా అవుతారు. బాబా తర్వాత వీరి పేరును కూడా బ్రహ్మ అని పెట్టారు. బ్రహ్మకు తండ్రి ఎవరు? తప్పకుండా శివబాబా అనే అంటారు. వారు ఎలా రచించారు? దత్తత తీసుకున్నారు. నేను ఇతరులోకి ప్రవేశిస్తాను అని బాబా అంటారు. కాబట్టి శివ భగవాన్ వాచ ఏ బ్రహ్మకైతే తన జన్మల గురించి తెలియదో అతనిలోకి నేను ప్రవేశిస్తాను అని వ్రాయాలి. అనేక జన్మల అంతిమంలోని అంతిమ సమయంలో నేను ప్రవేశిస్తాను. అది కూడా ఎప్పుడైతే వానప్రస్థావస్థ వస్తుందో అప్పుడు వస్తాను. మరియు ఎప్పుడైతే ప్రపంచం పాతగా పతితంగా అయిపోతుందో అప్పుడే నేను వస్తాను. ఈ విధంగా ఎంత సహజంగా తెలియచేస్తారు. ఇంతకు ముందు అరవై సంవత్సరాల వయసులో గురువు వద్దకు వెళ్ళేవారు. ఇప్పుడైతే జన్మించడంతోనే గురువు వద్దకు చేరుస్తారు. ఆ క్రైస్తవుల నుండి ఇది నేర్చుకున్నారు. బాల్యంలో గురువుల వద్దకు వెళ్ళవలసిన అవసరం ఏముంది? బాల్యంలోనే మరణిస్తే సద్గతిని పొందుతారు అని భావిస్తారు. ఇక్కడైతే ఎవరి సద్గతి జరగజాలదు అని బాబా అర్థం చేయిస్తారు. ఇప్పుడు తండ్రి మీకు ఎంత సహజంగా అర్థం చేయిస్తారు మరియు ఉన్నతంగా తయారు చేస్తారు. భక్తిలోనైతే మీరు మెట్లు దిగుతూ వచ్చారు. ఇది రావణ రాజ్యం కదా. పికారి ప్రపంచం ప్రారంభమవుతుంది. గురువునైతే అందరూ ఆశ్రయించరు. నేను ఎంతోమంది గురువుల వద్దకు వెళ్ళాను అని ఇతడు స్వయం అంటాడు. ఏ భగవంతుడైతే అందరికీ సద్గతినిస్తారో ఆ భగవంతుడి గురించి తెలియనే తెలియదు. భక్తిలో చాలా కఠినమైన సంకెళ్ళు ఏర్పడ్డాయి. సంకెళ్ళు కూడా కొన్ని లావుగా ఉంటాయి, కొన్ని సన్నగా ఉంటాయి.
ఏదైనా బరువైన వస్తువును ఎత్తేటప్పుడు దానిని ఎంత లావు సంకెళ్లతో కట్టి ఎత్తుతారు? ఇందులో కూడా అంతే. కొంతమంది వెంటనే వచ్చి మీ మాటను వింటారు, బాగా చదువుతారు. కొంతమంది అయితే అర్థం చేసుకొనే చేసుకోరు. నెంబర్ వారీగా మాలలోని మణులుగా అవుతారు. మనుషులు భక్తి మార్గంలో మాలను స్మరిస్తారు. జ్ఞానం ఏమాత్రము లేదు. మాలను త్రిప్పుతూ ఉండు అని గురువు అన్నాడు కాబట్టి ఇక రామ రామ అనే ధునిలో నిమగ్నమై ఉంటారు. బాజా మోగుతున్నట్లుగా ఉంటుంది. ఆ శబ్దం చాలా ప్రియంగా అనిపిస్తుంది అంతే. కానీ వారికి ఏమీ తెలియదు. రామ అని ఎవరిని అంటున్నారో, కృష్ణ అని ఎవరిని అంటున్నారో, వారు ఎప్పుడు వస్తారో ఏమీ తెలియదు. కృష్ణుని కూడా ద్వాపర యుగంలోకి తీసుకువెళ్ళారు. ఇది ఎవరు నేర్పించారు? గురువులు నేర్పించారు. కృష్ణుడు ద్వాపర యుగంలో వస్తే మరి తర్వాత కలియుగం వచ్చేసిందా? తమో ప్రధానంగా అయిపోయారా? నేను సంగమ యుగంలోనే వచ్చి తమో ప్రధానం నుండి సతో ప్రధానులుగా తయారు చేస్తాను అని బాబా చెప్తారు. మీరు ఎంత అంధ విశ్వాసులుగా అయిపోయారు? ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేవారు వెంటనే అర్థం చేసుకుంటారు. ఇది పూర్తిగా యథార్థమైన విషయము అని అంటారు. ఎవరైనా బాగా అర్థం చేసుకుంటే మీరు బాగా అర్థం చేయిస్తున్నారు అని మీతో అంటారు. ఎనభై నాలుగు జన్మల కథ కూడా తప్పకుండా ఉంది. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రియే. వారు వచ్చి మీకు పూర్తి జ్ఞానాన్ని ఇస్తారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ పాయింట్స్. మొదటి పాయింట్, సద్గురువైన తండ్రి స్మృతి ద్వారా బుద్ధిని సతోప్రధానంగా చేసుకోవాలి. సత్యమైన వారిగా అవ్వాలి. ఆస్తికులుగా అయ్యి ఆస్తికులుగా తయారు చేసే సేవను చేయాలి. రెండో పాయింట్, ఇప్పుడు ఇది వానప్రస్థావస్థ కాబట్టి అనంతమైన సన్యాసులుగా అయ్యి అందరి నుండి బుద్ధి యోగాన్ని తొలగించి వేయాలి. పావనంగా అవ్వాలి. మళ్ళీ దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. వరదానము, దేహము మరియు దేహ ప్రపంచపు స్మృతి కన్నా అతీతంగా ఉంటూ సర్వ బంధనాల నుండి ముక్తులుగా అయ్యే ఫరిస్తాభవ. దేహము మరియు దేహ ప్రపంచం యొక్క స్మృతి కన్నా అతీతంగా ఉంటూ సర్వ సంబంధ సర్వ బంధనాల నుండి ముక్తులుగా అయ్యే ఫరిస్తాభవ. బాబా చెప్తున్నారు వరదానం యొక్క వివరణ. ఎవరికైతే ఏ దేహము మరియు దేహదారులతో సంబంధం అంటే మనసు యొక్క ఆకర్షణ ఉండదో వారే ఫరిస్తాలు. ఫరిస్తాల పాదాలు సదా భూమిపై ఫరిస్తాల పాదములు సదా భూమి కన్నా పైన ఉంటాయి. భూమి నుండి పైకి అంటే దేహబానపు స్మృతి కన్నా పైన ఉండటము. ఎవరైతే దేహం మరియు దేహ ప్రపంచపు స్మృతి కన్నా అతీతంగా ఉంటారో వారే సర్వ బంధనాల నుండి ముక్తులుగా అయ్యి ఫరిస్తాగా అవుతారు. అటువంటి ఫరిస్తాలే డబల్ లైట్ స్థితిని అనుభవం చేస్తారు. స్లోగన్: వాణితో పాటు నడవడిక మరియు ముఖము ద్వారా తండ్రి సమానమైన గుణములు కనిపించాలి. అప్పుడే ప్రత్యక్షత జరుగుతుంది. వాణితో పాటు నడవడిక మరియు ముఖము ద్వారా తండ్రి సమానమైన గుణములు కనిపించాలి. అప్పుడే ప్రత్యక్షత జరుగుతుంది. ఓం శాంతి.